గౌతమి గ్రూప్ సంస్థ విశాఖపట్నం వారు అందిస్తున్న మరో విశిష్టమైన వెంచర్ గౌతమి వ్యాలీ వ్యూ. ఈ వీడియోని వీక్షిస్తున్న మీకు మా ధన్యవాదములు. అరవై రెండు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో, చినుకు తడికి మెరిసిపోయే పచ్చదనంలో, పర్వతాల నడుమ ప్రకృతి సౌందర్యాన్ని వీక్షించే విధంగా ఉన్న ఈ గౌతమి వ్యాలీ వ్యూ వెంచర్ విశాఖ అరకు రోడ్లో ఎస్కోట దాటిన తర్వాత బొద్దాం జంక్షన్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో జాకేరు, రామస్వామిపేట గ్రామాల్లో ఈ వెంచర్ డెవలప్ చేయబడుతుంది. అలాగే కొత్త వలసకు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో మరియు విశాఖపట్నం అర్బన్ లిమిట్స్ నుంచి ఒక గంట దూరంలో, అలాగే విజయనగరం కు అరగంట దూరంలో ఉన్నది. అన్నిటికీ మించి అరకు అందాలను తిలకించడానికి ఒక గంట సమయంలోనే చేరుకోవచ్చు. V M R D A approved L P number triple one by twenty twenty one కలిగిన మరియు రేరా ఆమోదం పొందిన ఈ లేఅవుట్ యాజ్ పర్ VMRDA నిబంధనలకు అనుగుణంగా అన్ని సౌకర్యాలతో అందుబాటులో ఉండడం వలన అత్యంత ప్రశాంతమైన జీవన శైలితో పాటు స్థలంపై విలువ కూడా అతి తక్కువ కాలంలో పెరిగే విధంగా ఈ వెంచర్ నిర్మించబడుతుంది. చివరిగా ఒక్క మాట, ఈ ప్రపంచంలో ఏ వస్తువైనా సరే షాప్ లో ఉన్నంత వరకే డిమాండ్. మనం కొన్న తర్వాత అది సెకండ్ హ్యాండే అవుతుంది. కొన్న తర్వాత డిమాండ్ పెరిగే ఒకే ఒక్క ఆస్తి భూమి మాత్రమే. భూమిపై పెట్టుబడి పెట్టండి, మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వెయ్యండి.